బస్టాండ్ ప్రాంగణంలో పారిశుద్ధ్య నిర్వహణ, ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాల కల్పనపై మరింత దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారీ ఆదేశించారు. ఒంగోలులోని ఆర్టీసీ బస్టాండ్ను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. మరుగుదొడ్లు ప్రాంగణంలో పారిశుద్ధ్యము, దుకాణంలోని వాటర్ బాటిల్స్ మరియు కూల్ డ్రింక్స్ విక్రయిస్తున్న ధరలు, విచారణ కేంద్రం, బస్సుల టైం టేబుల్, ఫిర్యాదుల పెట్టే పార్సిల్ కౌంటర్ తదితర విభాగాలను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బస్టాండ్లోని దుకాణాల్లో నిర్ణీత ధరల కంటే అధిక రేట్లకు ఏవైనా విక్రయిస్తే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని రీజనల్ మేనేజర్ జి సత్యనారాయణ ఆదేశించారు. ప్రాంగణంలో పారిశుద్ధ్యానికి అధిక ప్రాధాన్యం ఇవ్వాలని ఆమె స్పష్టం చేశారు. ప్రతి నెల మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నందున బస్టాండ్ ప్రాంగణాన్ని కూడా శుభ్రంగా ఉంచేలా చర్యలు తీసుకోవాలని దిశానిర్దేశం చేశారు. బస్సుల కోసం బస్టాండ్లో వేచి ఉండే ప్రయాణికులకు అవసరమైన సీట్లు, ఫ్యాన్లు, టాయిలెట్స్ లో సక్రమంగా నీరు ఉండేలా చూడాలని ఆదేశించారు. బస్టాండ్ ప్రాంగణంలో మంచి వాతావరణం ఉండేలా నిరంతరం పర్యవేక్షించాలని అధికారులకు ఆమె స్పష్టం చేశారు. ఆయా విషయాలలో ప్రయాణికులకు ఏదైనా ఇబ్బంది కలిగితే అధికారుల దృష్టికి తీసుకువెళ్లేలా ఒక ఫోన్ నంబర్ కూడా అందరికీ అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంట R D O Lakshmi Prasanna, depot manager Srinivasulu, supervisor Phanikumar, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఒంగోలు బస్టాండ్ ఆకస్మిక తనిఖీ ఆ, చేయడం జరిగింది. సో ఇన్స్పెక్షన్ టైంలో సో ఇక్కడ ఎక్కువ బస్టాండ్ ప్రిమైసెస్లో క్లెన్లీనెస్ ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఆర్ఎం ఏపీఎస్ఆర్టీసీ కూడా ఆ మేరకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎంటైర్ ప్రిమైసెస్ని కూడా క్లీన్గా, శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా రేపు Swachhandhra Swarnandhra every Saturday third every month third Saturday చేస్తున్నాము. దాంట్లో భాగంగా కూడా ఇక్కడ రేపు ఒక మాస్ క్లెన్లీనెస్ డ్రైవ్ స్టార్ట్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇక్కడికి వస్తున్న ప్యాసింజర్స్కు కావాల్సిన సదుపాయాలు అందించాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ వారికి చైర్స్ కానీ, ఫ్యాన్స్ కానీ అన్నీ కూడా ప్రాపర్గా ఉండేటట్లు చూడమని చెప్పడం జరిగింది. ఇంకొక కంప్లైంట్స్ ఇప్పుడు కొన్ని రోజులుగా వస్తున్నాయి. ఇక్కడ ఉన్న షాప్స్లో ప్యాసింజర్స్తో ఎక్కువ వాటర్ బాటిల్స్, అదేవిధంగా కూల్ డ్రింక్స్ కూడా ఎంఆర్పి కంటే ఎక్కువ రేట్లో అమ్ముతున్నారని ప్రజల నుంచి కొన్ని కంప్లైంట్స్ రావడం జరిగింది. సో దానికి కూడా నైట్లో ఇక్కడ సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ చేసి అవి అన్నీ కూడా కంట్రోల్ చేయమని ఆర్ఎం గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి ప్యాసింజర్స్కి కావాల్సిన వాష్రూమ్స్, టాయిలెట్స్, అక్కడ కూడా అక్కడ వాటర్ ఫెసిలిటీస్ శుభ్రంగా ఉంచుకోవడం, దానికి మేరకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్ ఇది కంటిన్యూస్గా ఇక్కడికి వస్తున్న ప్యాసింజర్స్కు, అదేవిధంగా డ్రైవర్స్ అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక మంచి వాతావరణం ఇక్కడ బస్ స్టాండ్లో కల్పించాలని చెప్పడం జరిగింది. ఏదైనా కంప్లైంట్స్ ఇక్కడ బస్ స్టాండ్లో ఇక్కడ ఏదైనా ఉంటే సో వెంటనే ఆ నంబర్కి కాల్ చేసి చెప్పే విధంగా ఒక నంబర్ కూడా పెట్టమని ఆర్ఎం గారికి చెప్పడం జరిగింది.